శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు 9 రోజుల్లో పరిష్కారం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 8919811413. ఏప్రిల్ 1 కన్యా రాశి వారికి రాత్రి 9:30 లోపు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. జాగ్రత్త. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటో, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన వీరి యొక్క dinaphalalu ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో రాత్రి 9:30 లోపు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారో, ఆ ఫోన్ కాల్ ఎవరి నుండి వస్తుందో, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క రాశి వారికి గోచరిస్తున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. నీతి నిజాయితీలతో ఉన్నతమైన స్థానంలోకి జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తారు. జీవితంలో ఈ యొక్క రాశివారు స్నేహితులను, బంధువులను ఎంతగా నమ్ముతారంటే ప్రాణప్రదంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఏ పనైనా సరే పూర్తి చేసేంత వరకు మధ్యలో విడిచిపెట్టరు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 1వ తేదీన వీరి యొక్క dinaphalalu కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కుటుంబ సభ్యులతో మీరు నాణ్యమైన సమయాన్ని గడపబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. అంటే వారిని కలుసుకోవాలని చాలాసార్లు చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ రోజు ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు ఆ వ్యక్తిని కలుసుకోబోతున్నారు. అలాగే గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, ఈ రోజు మీ యొక్క మధ్య ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకొని తిరిగి మీ బంధాన్ని కొనసాగించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే రాత్రి 9:30 లోపు ఏ సమయంలో అయినా సరే ఒక ఫోన్ కాల్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఏదైనా ఆఫర్ కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే అది ఉద్యోగ అవకాశం కానివ్వండి, వ్యాపార అవకాశం కానివ్వండి, ఆదాయ మార్గానికి సంబంధించింది కానివ్వండి, పెట్టుబడుల విషయానికి సంబంధించింది కానివ్వండి, లోన్ల కోసం అప్లై చేసుకున్న వారైతే ఎక్కడి నుండైనా డబ్బులు రావాల్సి ఉంటే మీకైతే లోన్ శాంక్షన్ అవడం గానీ ధనప్రాప్తి కలగడం గానీ జరుగుతుంది. ఈ వార్త అయితే మీకు రాత్రి 9:30 లోపు మీకు దక్కుతుంది. ఇక ఈ రోజు రాత్రి 9:30 లోపు ఏ సమయంలో అయినా ఇటువంటి విషయాన్ని అందజేసేటటువంటి మీరు ఆ ఫోన్ కాల్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సమయం బాగా కలిసి వస్తుంది. ఈ రోజు dinaphalalu ప్రకారం మీరు మీ యొక్క బంధువులతో కలిసి బయటకు విహారయాత్రలకు వెళ్లడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి దాన ధర్మాలు అధికంగా చేసినట్లయితే చక్కటి పుణ్యఫలాన్ని పొందుకుంటారు. నానబెట్టిన శనగలను గోమాతకు దానంగా ఇవ్వటం ద్వారా సకల దేవతలను ఆరాధించినంతటి పుణ్యఫలం కలుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.